ఇవాళ మనం చందమామ కథల నుండి మనిషి కర్తవ్యం అనే కథని తెలుసుకుందాం. రవివర్మ అనే యువకుడు రాజుగారిని కలుసుకుని తనకు ఏదైనా పని ఇప్పించమని కోరాడు. ఆ కుర్రవాడు సజ్జనుడులాగా ఉన్నట్టు కనబడటం వల్ల రాజు మంత్రిని పిలిచి అతనికి తగిన పని ఇప్పించమన్నాడు. మంత్రి రవివర్మకు తన కార్యాలయంలో ఏదో పని ఇప్పించాడు. రవివర్మకు అప్పగించిన పని చురుకుగా సాగక రోజులు గడిచిన కొద్దీ పని పేరుకుపోతూ ఉండటం మంత్రి గమనించి కారణం ఆరా తీయగా రవివర్మ గొప్ప దైవభక్తుడని, రాత్రింబవళ్ళు దేవాలయంలోనే ఉంటాడని తేలింది. మంత్రి అతన్ని పిలిచి పని శ్రద్ధగా చేయనందున చివాట్లు పెట్టాడు. అయ్యా, నాకు జన్మను ప్రసాదించిన భగవంతుడికి నా కృతజ్ఞత తెలుపుకునేటందుకు అహోరాత్రాలు చాలటం లేదు అన్నాడు రవివర్మ. అలాగా, అయితే నీకు ఉద్యోగం ఇచ్చిన రాజుగారికి కూడా నీ కృతజ్ఞత తెలుపుకుంటూ ఉండు అన్నాడు మంత్రి. అది భవ్యంగా తోచి రవివర్మ రోజూ రాజుగారిని దర్శించి ఉద్యోగం ఇచ్చినందుకు కృతజ్ఞత చెప్పుకోసాగాడు. నాలుగు రోజులు చూసి రాజు చిరాకుపడి అతన్ని ఉద్యోగం నుంచి తొలగించాడు. రవివర్మ మంత్రిని కలుసుకుని, తమ సలహా ప్రకారం చేస్తే ఉన్న ఉద్యోగం కాస్త పోయింది అన్నాడు. పోదా మరి, రాజుగారు నీకు ఉద్యోగం ఇచ్చినది పని చేయటానికి, దేవుడు నీకు జన్మ ఇచ్చింది నీ కర్తవ్యం నెరవేర్చడానికి, అంతేగాని నువ్వు రాజుగారిని దేవుణ్ణి పొగడటానికి కాదు అని మంత్రి బాగా చివాట్లు పెట్టి తిరిగి ఉద్యోగం ఇచ్చాడు. ఈసారి రవివర్మ తన ఉద్యోగాన్ని శ్రద్ధగా చేసుకున్నాడు. ఇదండి వాళ్టి మన కథ. మళ్ళీ ఇంకొక కొత్త కథతో మీ ముందుంటాం. అంతవరకు సెలవా మరి.